Welcome to CMD news. నా పేరు కామాక్షి. నేటి వార్తా విశేషాలు.
కూటమి పార్టీల అభ్యర్థి మారెడ్డి లతారెడ్డిని గెలిపించేందుకు పులివెందుల ప్రజలు సిద్ధంగా ఉన్నారని, సేవ్ డెమోక్రసీ అంటూ ఏపీ అవినాష్ రెడ్డి మాట్లాడడం ఆశ్చర్యంగా ఉందని, బెంగళూరు యలహంక ప్యాలెస్లో జగన్ సేదతీరుతూ Facebook, Twitter ద్వారా వైసీపీ శ్రేణులను రెచ్చగొడుతున్నారని, రాజకీయం కోసం హత్యా రాజకీయాలను ప్రోత్సహించే విష సంస్కృతి వైసీపీదని, ప్రజాస్వామ్యంను గెలిపించేందుకు టీడీపీ కార్యకర్తలను రక్షించుకోవడానికే మేము పులివెందులకు వచ్చామని ఎమ్మెల్సీ బీదా రవిచంద్ర తెలియజేశారు.
పులివెందుల జెడ్పీటీసీ ఉప ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీ అప్రజాస్వామికంగా వ్యవహరిస్తుందని, భయభ్రాంతులకు గురి చేస్తున్నారని, పోలీసుని అధికారాన్ని అడ్డుపెట్టుకొని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని ఇబ్బందులు పెడుతున్నారని సేవ్ డెమోక్రసీ అని ఎంపీ అవినాష్ రెడ్డి మాట్లాడుతుంటే ఆశ్చర్యంగా ఉంది. జగన్మోహన్ రెడ్డి గారు బెంగళూరులో కూర్చొని Twitter ల ద్వారా, Facebook ల ద్వారా ఆయన చంద్రబాబు నాయుడు గారి అరాచకాలను అడ్డుకోండి అని ఆయన ప్రకటిస్తుంటే నవ్వుకుంటున్నారు ప్రజలు. పులివెందుల మండలంలో ఆ గ్రామాలలో ఓటు అడిగిన నాదుడు లేడు. ఇన్ని సంవత్సరాలు ప్రచారం చేసే పరిస్థితి లేదు. మొదటిసారి స్వేచ్ఛగా పోయి ఇల్లు తిరిగి ఓట్లు అడుగుతున్నారు. ఎవరు? YSR Congress party. YSR Congress party vote ఇల్లు తిరిగి అడగడం ఇది మొదటిసారి. ఎందుకు? స్వేచ్ఛగా ఎన్నికలు జరుగుతున్నాయి కాబట్టి. గతంలో ఏనాడు కూడా ఆ మండలంలో ఇంత స్వేచ్ఛగా ప్రచారాలు కానీ, ఒకటి రెండు ఘర్షణలు జరిగినాయి, వ్యక్తిగత ఘర్షణలే కానీ ఈ ఎన్నికకు సంబంధించినవి కాదు. కానీ ఎన్నికల సందర్భంగా జరిగినాయి కాబట్టి దాన్ని అడ్డు పెట్టుకొని విపరీతమైన దుష్ప్రచారం చేసే ప్రయత్నం చేశారు జగన్మోహన్ రెడ్డి గారు. ఈరోజు ఒకటే మంత్రి గారు చెప్పినట్టు మా అందరికీ ఆందోళన ఉంది. సతీష్ రెడ్డి గారు ఎన్నైనా ఆయన తెలుగుదేశం పార్టీ నాయకుడు ఉన్నాడు, మా పాత మిత్రుడు, గొడ్డల వేటుకి దగ్గరగా ఉండాడేమో అని అనిపిస్తుంది. ఆయన చేత పిటిషన్ పెట్టి మా మీద బురద జల్లుడు కార్యక్రమాన్ని జరిపే ప్రయత్నం చేసి నాకు లోకేష్ బాబు నుంచి, బీటెక్ రవి నుంచి నాకు ప్రమాదం ఉందన్నాడు. కానీ ప్రమాదం మా వైపు నుంచి కాదు, అటువైపు నుంచి ఉంది. ఏం మాట్లాడుతున్నారు జగన్మోహన్ రెడ్డి, భారతిరెడ్డి? పులివెందుల మండలంలో ఉండే నాయకుల్ని, పొదుపు లీడర్లని, చిన్న చిన్న నాయకులకు కూడా ఫోన్ చేసి ఎంత దాకైనా పోతాం, మేము ఎవరిని ఒప్పుకునే పరిస్థితి లేదు అని బెదిరిస్తున్నది ఎవరు? యలహంకలో కూర్చొని రోజుకు 12 గంటలు ఫోన్లు చేసి మహిళలకి, యువకులకి, రైతులకి భయభ్రాంతులకు గురి చేసి బెదిరిస్తున్నది ఎవరు? మొత్తం అన్నీ మీరు చేస్తా ఎదురుదాడి చేస్తున్నారు తెలుగుదేశం పార్టీ. ఎక్కడైనా ఏ మంత్రి వచ్చినా లేకపోతే ఎమ్మెల్యేలు వచ్చినా ఇది తెలుగుదేశం పార్టీ ఇక్కడ మా వారిని రక్షించుకునేందుకు. మేము అధికారంలో ఉన్నా, చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి ఉన్నా, ప్రభుత్వం మాదైనా మా కార్యకర్తలకి మేము రక్షణకు వచ్చాము ఇక్కడికి. మీ దుర్మార్గాలు, మీ దౌర్జన్యాలు, మీరు దేనికైనా తెగబడతారు. రాజకీయం కోసం ఎన్ని హత్యలైనా చేస్తారు, ఏమైనా చేసే సంస్కృతి మీది. మీ కుటుంబానికి, వైఎస్ కుటుంబానికి రాజకీయంగా ఎవరి జిల్లాలో రాజశేఖర రెడ్డి తన అన్న ముఖ్యమంత్రి కావాలని అహర్నిశలు శ్రమించిన వైఎస్ వివేకానందరెడ్డినే హత్య చేసేదానికి వెనుకాడని నాయకులు మీరు. ఎంపీ అవినాష్ రెడ్డి, మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి కుటుంబం, మీరు తెలుగుదేశం పార్టీ మీద ఆనాడు కూడా ఇదే చెప్పారు, నారాసుర రక్త చరిత్రని, గుండెపోటు నుంచి హత్య నుంచి నారాసుర రక్త చరిత్ర అని చెప్పి డ్రామాలాడి ఈరోజు కూడా భయభ్రాంతులు గురి చేసి ఒకవైపు పొద్దుటూరు మాజీ ఎమ్మెల్యే, ఒకవైపు జమ్మలమడుగు మాజీ ఎమ్మెల్యే ఎమ్మెల్సీ, మరొక వైపున కమలాపురం మాజీ ఎమ్మెల్యే, మొత్తం కడప పట్టణం అంతా సాక్షి విలేకరులు, మాజీ వాలంటీర్లు, మొత్తం బూతుకు 100 మంది ఇల్లు గాలిచ్చి బెదిరించి భయభ్రాంతులకు గురి చేసే ప్రయత్నం చేసింది ఎవరు? మీరు. పోలీసు ఏం చేసింది అసలు ఎక్కడన్నా ఈ భయభ్రాంతులకు గురి చేసే వాళ్ళని, బెదిరిస్తున్నటువంటి వాళ్ళని పోలీసు ఇటువంటిది కరెక్ట్ కాదని చెప్తే అది చంద్రబాబు నాయుడు గారు డైరెక్షన్, సవితమ్మ డైరెక్షన్, సవితమ్మ ఇక్కడే కూర్చొని అరాచకాలు చేస్తుంది. ఎవరు అరాచకాలు? మీ అరాచకాలని అడ్డుకుంటున్నాం. మా ఓటు మాకు వేసేదానికి ప్రజలు సిద్ధంగా ఉన్నారు. సిగ్గుపోతుంది అక్కడ గ్రామాల్లోకి పోతే. తాగునీళ్ళు లేవు. 5 ఏళ్ళు ముఖ్యమంత్రి గుండి రాజశేఖర రెడ్డి కాదు, జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి గుండి కాలువలు నీళ్లు ఇవ్వలేకపోయారు. 986 ఎకరాలకి డ్రామా ఆడారు పట్టాలు ఇచ్చినట్టు. అమ్మా మాకు పట్టా ఇప్పించమ్మా తల్లి అని ఆమె చుట్టూరు తిరిగారు, ఎమ్మెల్యేల చుట్టూరు అడుగుతున్నారు. ఇవన్నీ చూసి ఓటమి ఖాయమని నిర్ణయించుకొని ఈనాడు బెదిరింపులకు దిగుతున్నారు. వైఎస్ఆర్సిపి ఒక చిన్న ఎన్నికకి భయభ్రాంతులకు గురి చేసి మళ్ళీ గెలవాలా మేమనేటువంటి చేస్తున్నటువంటి ప్రయత్నానికి అడ్డుకట్ట వేయడానికే మేమందరం ఇక్కడికి వచ్చి తెలుగుదేశం పార్టీకి మద్దతు ఇవ్వండి అని కోరుతున్నాం తప్పితే ఎవరు కూడా వైఎస్ఆర్సీపీ నాయకుల మీద దాడులు చేసింది లేదు, భయభ్రాంతులకు గురి చేసింది లేదు. పులివెందుల మండల ప్రజలు తెలుగుదేశం పార్టీని గెలిపించడానికి సిద్ధంగా ఉన్నారు.
Devi multi speciality hospital, Christian Peta, 5వ line, Kavali. Doctor Battina Narendrababu, MBBS MS, general and laparoscopic surgeon.
మా హాస్పిటల్ నందు అందించు వైద్య సేవలు: లాప్రోస్కోపిక్ ద్వారా అపెండిసెక్టమీ, 24 గంటల కడుపు నొప్పికి చికిత్స,
హెర్నియా మరియు పిత్తాశయంలో రాళ్లు తీయబడును.
డెంగ్యూ, మలేరియా, టైఫాయిడ్, వాంతులు, విరోచనాలు మరియు అన్ని రకాల జనరల్ కేసులకు వైద్యం చేయబడును.
పేగు రంధ్రం పడుట, పేగు మెలికపడుట, పేగుపూత, వరిబీజం, హెర్నియా, నరాలు ఉబ్బడం, హైడ్రోసిల్, థైరాయిడ్ ఆపరేషన్లు చేయబడును.
పైల్స్, మొలలు, ఫిషర్, లూటీ, లైపోమా, కొవ్వుగడ్డలు వీటికి చికిత్స చేయబడును.
కడుపులో పేగుపూతకు ఎండోస్కోపిక్ చేయబడును.
శరీరంలో ఇతర కురుపులకు వైద్యం చేయబడును.
అన్ని రకాల పాయిజన్ కేసులు చూడబడును.
పాము కాటు, తేలుకాటుకు ప్రత్యేక వైద్యం. మా హాస్పిటల్స్ ప్రత్యేకతలు: ICU, lab, AC and non AC rooms, 24 గంటలు మెడికల్ షాప్.
అత్యవసర కేసులు అన్ని వేళలా చూడబడును. Malinidevi multi speciality hospital, Christian Peta, 5వ line, Kavali.
Phone numbers 9398665676 మరియు 0862624516.